హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదే అనుకుంటాను. మీకు విషయం చెప్పనా? మా మామయ్య నాకు నెక్లెస్ చేయించారండి. పిక్ పెట్టాను కదా, మీరు చూడలేదా అని మహా అనగానే సూర్య మాట్లాడలేదు. ఏంటండి సైలెంట్గా ఉన్నారు? నీ పిక్స్ చూడలేదు మహా, వెయిట్ చూ వెయిట్ చేస్తున్నాను అని సూర్య అనగానే మహా మనసు నొచ్చుకుంది. అసలు చూడలేదా? మీరేగా పొద్దున్న ఫోటోలు అడిగారు అంది. తన కోపం ఎలా చూపించాలో తనకి అర్థం కావటం లేదు. చూస్తే టైం ఉండొద్దు అని ఆమెతో మాట్లాడుతూనే ఫోటోలు చూసి ఆశ్చర్యపోయాడు. ఎంతో అందంగా ఉంది మహా. బాగున్నావు మహా మృదువుగా అన్నాడు. ఆ మాటకి సిగ్గుపడింది మహా. నా ఫోటోలు అడిగారు పెట్టాను. కానీ మీ ఫోటోలు నాకు ఎందుకు పెట్టలేదు? నువ్వు అడగలేదు కదా, అందుకే పెట్టలేదు అన్నాడు. మీరు ఎలానో పెడతారు కదా అని నేను పెట్టలేదండి. నీకు ఒక విషయం చెప్పాలి మహా. ఏంటి సూర్య గారు? రే పొద్దున్నే పెళ్ళి పెట్టుకొని ఫోన్లో మాటలేంట్రా నీకు? రా పడుకుందువు అన్నారు దేవి గారు. నువ్వెళ్ళమ్మా, నేను వస్తాను. మహాకి ఆ మాటలు వినిపిస్తున్నాయి. ఎవరితో మాట్లాడుతున్నావు నాన్నా? దగ్గరికి వచ్చి అడిగింది. నీ అనుమానం తగలయ్యా, నేనెవరితో మాట్లాడుతున్నాను? నీ కోడలతో మాట్లాడుతున్నాను అని సూర్య కోపంగా అనగానే మహా తనలో తానే నవ్వుకుంది. ఇటు ఇవ్వు, నా కోడలతో నేను మాట్లాడతానని దేవిగారు ఫోన్ తీసుకోగానే సూర్య కోపంగా చూశాడు. మహా భోజనం చేశావా? చేశానత్తమ్మా. మీరు మామయ్య అందరూ తిన్నారా? అందరూ తిన్నాం తల్లి. ఏంటి ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తున్నాడా? అలాంటిదేం లేదత్తమ్మా, నేను ఆయనకి ఫోన్ చేశాను అంది. అవునా అంటూ సూర్యకి కాస్త దూరం జరిగి, మీ ఆయన నీకు డైలీ ఫోన్ చేస్తున్నాడా మహా? కాస్త చిన్నగా అడిగింది. చేస్తున్నారత్తమ్మా సిగ్గుపడుతూ చెప్పింది మహా. సరే సరే, వాడికి ఇస్తున్నాను. ఇద్దరు మా ఇద్దరు తొందరగా మాట్లాడుకొని పడుకోండి, తెల్లవారుజామున లేవాలి కదా అని ఒక ఐదు నిమిషాలు కోడలతో మాట్లాడి సూర్య ఫోన్ ఇచ్చి కిందికి వెళ్ళింది. సూర్య గారు ఇప్పటికే లేట్ అయింది కదా, పడుకోండి, రేపు మాట్లాడుకుందాం. సరే మహా, ఉంటాను, గుడ్ నైట్ అని ఫోన్ కట్టేయగానే మహా హ్యాపీగా నిద్రపోతుంది. ఊర్లో ఉన్న కళ్యాణ మండపాన్ని ముందుగానే బుక్ చేశారు వీరేశం ఫ్యామిలీ. సూర్య లాస్ట్ వాడు కావటంతో ఘనంగా పెళ్లి చేయాలని ముందుగానే నిర్ణయించుకున్నారు. ఊరి జనమంతా మండపంలోనే ఉన్నారు. అక్కడ వాతావరణం అంతా పండుగ నెలకొంది. మహా ఫ్యామిలీ వాళ్ళు బంధువులతో ఆ మండపం అసలు ఖాళీ లేదు. వచ్చిన బంధువుల్ని సుబ్బు పలకరిస్తూ బిజీగా ఉన్నాడు. పీటల మీద కూర్చొని ఉన్నారు మహా సూర్య. గోల్డ్ కలర్ షెర్వానీలో మెరిసిపోతున్నాడు సూర్య. మహా చీర కూడా సేమ్ మ్యాచింగ్ కలర్ తీయటంతో ఇద్దరూ ఎంతో అందంగా ఉన్నారు. ఒక్కగానొక్క కూతురు కావటంతో సుభాష్ తనకి ఉన్నంతలో అన్నీ గ్రాండ్గానే ప్లాన్ చేశాడు. పూజారి గారు చెప్పినట్టే శ్రద్ధగా పూజ చేస్తున్నారు ఇద్దరి మధ్యన.
తెర అడ్డుగా పెట్టారు. సుభాష్, విమల ఇద్దరూ మహా వెనుక నిలబడ్డారు. కూతురికి దగ్గరగా ఉండి పెళ్లి చేస్తున్నాం అన్న ఆనందం ఆ దంపతుల ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంది. పైకి నవ్వుతున్నారు కానీ వాళ్ళ హృదయాల్లో మహాపై ఎక్కలేని బెంగ చోటు చేసుకుంది. ఇద్దరూ ఒకరి తలపై ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకున్నారు. మధ్యన తెర తీయటంతో సూర్య మహాన్ చూసి చిన్న స్మైల్ ఇచ్చాడు. సిగ్గుపడింది మహా. ఏంటి వదిన, నువ్వు మీ ఆయనకి అప్పుడే సరెండర్ అయితే ఎలా? నువ్వు కూడా తనని సరెండర్ చేసుకోవాలి తనకి మాత్రమే వినిపించేలా అంది లక్ష్మి. సరెండర్ ఏంటి వదిన? నీకు ఇప్పుడు అర్థం కాదులే చెప్తానని నవ్వుతూ మహాముఖాన్ని కర్చీఫ్తో తుడిచి సైడ్కి నిలబడింది లక్ష్మి. ఈ మధ్యన మహా వాళ్ళ వదిన బాగా క్లోజ్ అయ్యారు. ముందు నుంచి మహాకి ట్రైనింగ్ ఇస్తూనే ఉంది లక్ష్మి. భర్త దగ్గర మనం అలా ఉండాలి, ఇలా ఉండాలి, తను కోపంలో ఒక మాట అన్నా పట్టించుకోకు అని చిన్న చిన్న సలహాలు ఇస్తూనే ఉంది. బాబు, అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేయండి అని పంతులు గారు అనగానే సారీ మహా మెడలో మూడు ముళ్ళు సూర్య మహా మెడలో మూడు ముళ్ళు వేశాడు. ఆ క్షణం మహా కంట్లోనే కాదు, సుభాష్, విమల, సుబ్బు కంట్లో చిరుతడి. తన రెండు చేతులతో పచ్చగా మెరుస్తున్న మంగళసూత్రాన్ని గట్టిగా పట్టుకుంది మహా. మూడు ముళ్ళు వేసిన సూర్య ఎవరు చూడకుండా మహా మెడ దగ్గర చిన్నగా గిల్లి కూర్చున్నాడు. అతను చేసిన పనికి భయంగా చూసింది. అతని కళ్ళల్లో ఏదో తెలియని చిలిపితనం మహాని చూపు మహా చూపుని దాటిపోలేదు. ఏదో తెలియని సిగ్గు, అలజడి మహా ఎదలో కలిగింది. ఆ ఫీలింగ్ తనకి బాగా నచ్చింది. అగ్నిసాక్షిగా ఇద్దరూ ఏడడుగులు వేయగానే వచ్చిన బంధువులు, ఇటు కుటుంబ సభ్యులు అందరూ ఆ జంటని ఆశీర్వదించారు. సుబ్బు అంటూ ముందుకు వచ్చారు పెద్దలు. ఏంటి బాబాయ్, ఊరంతా చెప్పుకునేలా నీ మేనకోడలు పెళ్లి బాగా చేశారు. చాలా బాగా జరిగింది. ఏదైనా మీ బావ బావేరా, అందరూ చెప్పుకునేలా బాగా చేశాడు అని పెద్దలు అనగానే సుబ్బు ఉప్పొంగిపోయాడు. మీకు తెలిసిందే కదా బాబాయ్, మా బావ ఖర్చు దగ్గర వెనకాడడని. అదే వచ్చిందిరా బాబు, ఇప్పుడైనా కాస్త ఖర్చులు తగ్గించమను అన్నారు. ఆ విషయంలో నేను మా బావని మార్చలేను. రే సుబ్బు అని పిలిచింది విమల. బాబాయ్ ముందు మీరు కూర్చోండి, ఇప్పుడే వస్తానని విమల దగ్గరికి వచ్చాడు. ఏంటక్కా పిలిచింది? మీ అక్క కాదు నేను. రండి, మహా కాళ్లకు చుట్టులు పెట్టాలి కదా, హడావిడిలో పడి మర్చిపోయారా? ఎక్కడ మర్చిపోయానే బాబు, పదా అని ఇద్దరు మహా దగ్గరికి వచ్చారు. బంగారంలా మెరిసిపోతున్న మేనకోడల్ని చూడగానే సుబ్బు ఆనందం అంతా ఇంతా కాదు. మేనకోడలికి చుట్టలు పెట్టాడు. ఫోటోగ్రాఫర్ ఒకవైపు ఫోటోలు తీస్తూనే ఉన్నాడు, కానీ చిరాకు పడుతున్నాడు. ఏంటి శివ, ఫోటో తీయటానికి చిరాకు పడుతున్నావు? సుభాష్ గారు మీ బామర్ది ఫోటో తీస్తుంటే ముఖం పక్కకు పెడుతున్నాడు. కాస్త మీకైనా చెప్పండి ముఖం చూపించమని. ఫోటోలో ఏమాత్రం సుబ్బు ముఖం సరిగా లేకపోయినా ముందు నేను మీ అమ్మాయితో పడలేను అనగానే సుభాష్ నవ్వుకున్నాడు. ఆ మాట విన్న సూర్యకి అర్థమైంది మహాకి వాళ్ళ మామయ్య అంటే ప్రాణమని. మామయ్య ఏంట్రా నువ్వు కాసేపు ఇక్కడే ఉండు మామయ్య. మీ మామయ్య ఇక్కడ ఉంటే అవతల పనులు ఎవరు చూస్తారే? అది కాదత్తా అని సుబ్బు వైపు చూసింది. అప్పటికే మహాముఖం డల్ అయింది. సరే నీకోసం ఐదు నిమిషాలుంటాను సరేనా? Thanks మామయ్య అని నవ్వింది. సుభాష్ బ్రతిమలాడటంతో సుబ్బు ఇటు సూర్య మహాలతో కొన్ని పిక్స్ దిగాడు. మహాకి తెలుసు వాళ్ళ మామయ్యకి ఫోటోలంటే పెద్ద ఇష్టం ఉండదని. వచ్చిన గెస్టులతో ఫోటోలు దిగే పనిలో ఉన్నారు. సూర్య మహా ఫోటో దిగ్గానే మహా చేతిని గట్టిగా పట్టుకున్నాడు సూర్య. అతను చేసిన పనికి బిగుసుకుపోయింది.